మేడం, ఇప్పుడు సౌందర్య లహరి స్తోత్రాలు అనేది ఎలా చదవాలి, మనకు ఎలా ఉపయోగపడతాయి అవి?
ఇది ఈ మధ్య ఒక 2013-14 నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయండి. అది వరకు చాలామంది లలిత చదవడానికి భయపడినట్టుగానే సౌందర్యలహరి, శివానంద లహరి ఇవి చదవాలంటే భయపడేవాళ్ళు. ఎందుకంటే లలితా సహస్రనామం కంటే కూడా కష్టమైన పదాలు. ఆదిశంకరులు ఇవన్నీ కూడా సంస్కృతంలో బీజాక్షరాలు నిక్షిప్తం చేసి రాశారు. సౌందర్యలహరి, శివానంద లహరి ఇవన్నీ మనకి దాని అర్థాలు తెలియకపోయినా చదవడం కూడా కొంచెం కష్టంగా ఉంటాయి ఆ పదాలు. అందుకని సజెషన్ ఏంటంటే పెద్దవాళ్ళందరూ ఏం చెప్తారంటే ఎలా పడితే అలాగా ఎవరు పడితే వాళ్ళు సొంతగా చదివేయకూడదు. సౌందర్యలహరి బాగుంది కదా అని నీకు అట్లా బాగుంది అనిపిస్తే విను, నువ్వు బాగా గురుముఖతగా నేర్చుకుని తప్పులు లేకుండా ఉచ్చారణ దోషాలు లేకుండా చదవగలిగినప్పుడే చదవాలి. అందుకనే ఇప్పుడు అప్పటి నుంచి కూడా సౌందర్యలహరి ఈ కంచి పీఠాధిపతులు, శృంగేరి పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే అప్పుడు ఆదిశంకరులు రాసిన ఎన్నో రకాల స్తోత్రాలు, ఆయన రాసిన వాంగ్మయం అంతా కూడా జనాలకి అందటం లేదు ఎక్కువ. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు జ్ఞానులు చదువుతారు కానీ మామూలు వాళ్ళు, ఇల్లాళ్ళు, మామూలు ఆడవాళ్ళు వీళ్ళెవరికి అర్థం కాదు, చదవరు కదా. అందుకని ఎక్కువ ప్రాచుర్యంలోకి వీటిని తీసుకురావాలి, ఎంత అర్థవంతమైన ఎంత మంచి శ్లోకాలు ఇవన్నీ, వీటిని ఎక్కువ మందికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి పీఠాధిపతులు వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అందుకని ఏంటంటే వాళ్ళు కొంతమంది గురువులకి నేర్పించి, పీఠాధిపతులు దోషాలు ఉండకూడదుగా, సో వాళ్ళ దగ్గర నేర్చుకుని ఆ కొంతమంది మళ్ళీ ఇంకొంతమంది శిష్యులకి నేర్పించి ఆ శిష్యులు మళ్ళీ వాళ్ళ వాళ్ళ అలా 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 బోల్డు మందికి చేరుతోంది. అందులో బాగా నా అదృష్టం ఏంటంటే అట్లాగే లక్ష గళార్చన అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టారు ఒకసారి. అది 2019-20లో అనుకుంటాను, 20లోనో ఎప్పుడో జరిగింది, 2020లోనో 21లోనో. అది జరిగినప్పుడు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో లక్ష గళార్చన ప్రోగ్రామ్ అని పెట్టినప్పుడు గ్లోబల్గా ఉన్న ఈ గురువులు ఎవరెవరైతే నేర్చుకుని ఉన్నారో వాళ్ళు శిష్యులకి వేలల్లో, ఒక్కొక్కళ్ళకి వందలు వేలల్లో శిష్యులు ఆన్లైన్, ఎందుకంటే అప్పుడే కోవిడ్ ఇదైపోయి అందరూ డైరెక్ట్ వెళ్ళి నేర్చుకోవడం, ఆ గురువులు డైరెక్ట్ వెళ్ళి నేర్చుకున్నారు అంతకు ముందర 2013-14 నుంచి కొందరు డైరెక్ట్గా వెళ్ళి నేర్చుకోవడం, కంఠస్థం చేయడం, అంటే చూసి అప్పచెప్పడం, ఒక్కొక్క శ్లోకం అయ్యాక అది కంఠస్థం వస్తేనే నెక్స్ట్ శ్లోకం చెప్పడం, అలా తప్పులు లేకుండా కరెక్ట్ చేసి టీచర్ సాటిస్ఫై అయితేనే ఇది బాగా వచ్చింది అని నెక్స్ట్ శ్లోకం చెప్పేవారు.
అవును.
అలా నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు శ్రద్ధగా, తప్పులు లేకుండా. వాళ్ళు మళ్ళీ ఇంటర్న్ మెంటర్స్ లాగా, టీచర్స్ లాగా వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి నేర్పించడం, ఆన్లైన్ నేర్పించడం, తర్వాత డైరెక్ట్గా వెళ్ళి నేర్పించడం, అలా నేను కూడా నేర్చుకునే అవకాశం దొరికింది. దొరికాక మాలాంటి వాళ్ళందరినీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో అప్పుడు 40-50 వేల మంది మేము డైరెక్ట్గా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసాం. మిగిలిన వాళ్ళందరూ ఆన్లైన్ జాయిన్ అయ్యారు. ఎక్కడ ఆస్ట్రేలియా, సింగపూరు, తర్వాత మలేషియా, అమెరికా, కెనడా, అన్ని దేశాల నుంచి కూడా ఈ ఎవరైతే ఇలా నేర్పిస్తున్నారో మేము నేర్చుకుంటామని చెప్పి ఆన్లైన్ నేర్చుకున్నారో వాళ్ళందరూ అక్కడి నుంచి జాయిన్ అయ్యి ఈ టైం లైన్స్కి మన టైం లైన్ ప్రకారం చక్కగా అద్భుతంగా టీటీడీ నుంచి కుప్పావారు వచ్చి ఆయన ఆధ్వర్యంలో ఆయన ముందు చదువుతూ ఉంటే ఆయన కూడా అందరం చదవడం, తర్వాత పీఠాధిపతులు వీళ్ళు చాలామంది వచ్చి ఆ రోజు అనుగ్రహ భాషణం ఇవ్వడం, వాళ్ళ ప్రెజెన్స్లో అందరం చదవడం, ఎవరైతే ముఖ్యంగా బాగా వచ్చి నేర్పించారో వాళ్ళందరూ స్టేజ్ మీద కూర్చుని లీడ్ తీసుకుని వాళ్ళు చదవడం, ఆ గురువులకు గురువుల కింద మేమందరం చదవడం, తప్పు లేకుండా పుస్తకం చూసుకుంటూ తప్పు లేకుండా చదవాలి అని.
హ్మ్. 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 హ్మ్.
నోటికొచ్చిన వాళ్ళు అలా చదివేవాళ్ళు, రాని వాళ్ళు అక్షరదోషం లేకుండా బుక్ చూసుకుంటూ చక్కగా తప్పు లేకుండా చదివి అట్లా కంటిన్యూస్గా నేర్చుకుంటూ ఇప్పటికీ ఫాలో అవుతూ పారాయణలు చాలా చోట్ల జరుగుతున్నాయి.
అంటే
ఇప్పుడు చాతుర్మాస దీక్షకి ఇక్కడికి బిహెచ్ఎల్ టెంపుల్కి కానీ, లేకపోతే ఊళ్ళకి పీఠాధిపతులు చాతుర్మాస దీక్షకి కొన్ని చోట్లకు వచ్చి అక్కడ ఉంటారు కదా 4 నెలలు.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడు వాళ్ళు పారాయణ చేయండి, సౌందర్యలహరి పారాయణ చేయండి, ఆ గ్రూప్ వాళ్ళని పిలవడం, శివానందలహరి పారాయణ చేయండి. యాత్రలకి వీటికి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళల్లో, అక్కడ అమ్మవారి గుళ్ళల్లో, కంచిలో, తర్వాత ఇట్లా ఏ గుళ్ళోకి వెళ్ళినా, శృంగేరి ఇట్లా ఎక్కడికి వెళ్ళినా ఆ గ్రూప్ అంతా వెళ్ళి అక్కడ పారాయణ చేయడం, ఇళ్లల్లో అమ్మవారి పూజ పెట్టుకుని పారాయణకు పిలవడం, చక్కగా అందరం వెళ్ళి శాంతిగా కూర్చుని ఒక 30 మందో 40 మందో ఒక్కొక్కళ్ళ ఇంట్లో అమ్మవారి పూజ కొంచెం చేసుకుని సౌందర్యలహరి పారాయణ చేసి ప్రసాదాలు అవి స్వీకరించి రావడం, ఇట్లా ఒక 4-5 ఏళ్ల నుంచి చాలా అద్భుతంగా జరుగుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారి సౌందర్యం అంటే రూప సౌందర్యం వర్ణించారు అందులో, తర్వాత అసలు భావం ఏంటి అని కొంత వర్ణించారు, తత్వం ఏంటని వర్ణించారు, బీజాక్షరాలు ఎలా ఎలా పెట్టారు, ఏ బీజాక్షరం దేనికి అని.
హ్మ్.
బీజాక్షరాలు అందరూ తప్పులు వల్లించకూడదు, అందరికీ అర్థం కాదు కాబట్టి ఈ శ్లోకం రూపంలో స్తోత్రం రూపంలో నిక్షిప్తం చేశారు వాటిని మనకు తెలియకుండా.
హ్మ్. హ్మ్.
సో అది అర్థం చూస్తూ మనం డీపర్గా వెళ్ళి అర్థం చూసుకుంటున్నప్పుడు, ఓహో ఈ బీజాక్షరం ఇక్కడ పెట్టారా, ఈ బీజాక్షరంకి అర్థం ఇదా, ఇక్కడ లలిత అమ్మవారిది పెట్టారా, ఇక్కడ లక్ష్మీదేవిది పెట్టారా, ఇక్కడేమో రాజరాజేశ్వరి అమ్మవారిది పెట్టారా, ఇట్లా మనకు అర్థం అవుతుంది.
హ్మ్.
కామాక్షి, కంచి కామాక్షిది ఇక్కడ పెట్టారా, ఎందుకు ఈ మాట ఇక్కడ అన్నారు అని అర్థం చేసుకుంటూ వెళ్తే నిజంగా అసలు శ్రీ విద్య అంటారమ్మా ఇదంతా అమ్మవారికి సంబంధించింది.
హ్మ్.
ఏదైనా ఏ చదువులు చదవండి, పిహెచ్డీలు చేయండి.
హ్మ్.
నేను చాలా అంటే అకాడమిక్గా నేను చాలానే క్వాలిఫికేషన్స్ ఎక్వైర్ చేశాను, మంచి జాబ్ చేశాను సీనియర్ మోస్ట్ గెస్టెడ్ ఆఫీసర్గా.
హ్మ్.
అవన్నీ చూసిన దాన్ని నాకు లోపల ఏదైతే వాక్యూమ్ లేకపోతే ఇది కాదు ఇది కాదు ఇన్కంప్లీట్ అని అనుకుంటామో, సౌందర్య అమ్మవారి దీంట్లోకి వచ్చాక నాకు ఆ కంప్లీట్నెస్ కనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఓహో ఇది కదా లైఫ్, శ్రీ విద్య అసలు విద్య కదా, మిగతా విద్యలన్నీ మనకు పొట్టకూటి కోసమే, యాక్షన్ డ్రామాలు, డబ్బులు కావాలి, ఉద్యోగం చేస్తాం, సంపాదించుకుంటాం, మనం ఇల్లు వాకిలి ఇల్లు కట్టుకుంటాం, దాన్ని నడిపించుకుంటాం, బాధ్యతలు నిర్వహిస్తాం.
ఓహ్! హ్మ్.
అదొక్కటే కాదు జీవితంలో అసలైన విద్య ఏంటి? సద్విద్య, శ్రీ విద్య, అమ్మవారిచ్చిన విద్య ఇది.
హ్మ్.
అమ్మవారి ఉపాసన, అది శ్రీ విద్య అన్నమాట. దానికి మంత్రోపదేశం అది ఉంటే కానీ ప్రతిరోజు మనం కొన్ని పనులు చేయడానికి వీలు ఉండదు. మా అందరికీ మంత్రోపదేశం అది లేదు. కాకపోయినా ఈ స్తోత్ర రూపంలో చేసేందుకు మంత్రోపదేశం అవసరం లేదు. అందుకని మేమేంటంటే ఇప్పుడు గౌరీ పంచాక్షరి లేకపోతే బాలా మంత్రం, షోడశి, పంచదశి ఇట్లాంటి మంత్రాలు ఉంటాయి. వాళ్ళు కొన్ని లక్షల లక్షలు జపం చేయాలి ఆ మంత్రం ప్రతిరోజు. గురువులు ఏదైనా ఒక మంత్రం ఇస్తే ప్రతిరోజు జపం చేయాలి. అలా ఉన్నవాళ్ళు ప్రతిరోజు అమ్మవారిని అలా జపం రూపంలో అసలు వాళ్ళ మొహాలు చూసినా, మా ఇంట్లో ఒకసారి నవావరణ పూజ పెట్టుకుని నేను వాళ్ళందరినీ పిలిచాను పారాయణకి వీటికి. అందులో పార్టిసిపేట్ చేసే సువాసినులు ఎవరైతే గురుపత్నులు సువాసినులు ఇలా ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి అసలు ఆ పూజ చేస్తూ వాళ్ళ మొహాలు చూస్తే అమ్మ సాక్షాత్తు పార్వతీదేవి మన ఇంటికి అలా వచ్చి ఆవిడ రూపంలో అక్కడ కూర్చున్న ఫీలింగ్ కలుగుతుంది మనకి. అంటే ఆ వైబ్స్ కానీ, ఆ మొహంలో ఉండే కళ కానీ, ఆ చక్కటి చిరునవ్వు, శాంత స్వభావము, వాళ్ళ మొహం చూస్తేనే మనకు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అది దేనివల్ల వచ్చింది? మేకప్ వల్ల కాదు. వాళ్ళు ఏం మేకప్ వేసుకోరు, చక్కగా చీర, జాకెట్, గాజులు, బొట్టు, కుంకుమ ఇవన్నీ కంపల్సరీ పెట్టుకుంటారు. ఐదోతనం ఏం చెప్పారో అవన్నీ పెట్టుకుంటారు. చక్కగా పాపిట్లో బొట్టు అవన్నీ కూడా పెట్టుకుంటారు. కాళ్ళకి గజ్జెలు కంపల్సరీ, ఆడవాళ్ళకి ఏమేమైతే ఉండాలో అలాంటివి పెట్టుకుంటారు. కానీ బాహ్యంగా ఏమీ వాళ్ళ అందం కోసం బాహ్యంగా అందంగా కనిపించడానికి ఏం చేయరు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ గ్లో? లోపల అమ్మవారు ఇస్తున్న ఆ గ్లో అంతా లోపల నుంచి వచ్చే శక్తి, ఆ వెలుగు. ఆ వెలుగు వాళ్ళు చేస్తున్న ఉపాసన వల్ల వాళ్ళకు వస్తుంది. అంటే శ్రీ విద్య చేసిన ప్రతి వాళ్ళకి ఆ శ్రీ విద్య ఉపాసన ఉన్న ఆడవాళ్ళ మొహాలు మీరు చూడండి, సాక్షాత్తు జగజ్జనని అమ్మవారు ఒక రూపం తీసుకుని వచ్చి మన ఇంటికి వస్తే వాళ్ళ ముందు మనం ఉంటే ఏం ఫీలింగ్ కలుగుతుందో, 1000 తల్లుల ప్రేమ, 1000 తల్లుల్ని చూసినట్టు ఉంటుంది ఆ మొహం. అది లెక్క. చూడంగానే వాళ్ళ దగ్గర ఉండాలనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. వాళ్ళు ఏం చెప్పకపోయినా కామ్గా కూర్చుని వాళ్ళ దగ్గర అలా ఉండాలనిపిస్తుంది. అదంతా దేనివల్ల? ఉపాసన. వాళ్ళు మంత్రం లోపల ఏ మంత్రాన్ని అయితే వాళ్ళు భజించి భజించి వాళ్ళు అలా ఉపాసన చేసి ఇన్ని కోట్ల మంత్రం, లక్షల మంత్రం చేశారో, ఇది వచ్చినప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారిని మనం గుర్తు చేసుకోకపోతే చాలా. ఆయన ఏ మంత్రోపదేశం ఏదిదైనా కూడా నాకు ఎప్పుడు ఆయనే జ్ఞాపకం వస్తారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అని చెప్పేసి 90s వరకు ఉన్నారు ఆయన. 91లోనో ఎప్పుడోనే దేహం వదిలి వెళ్ళినట్టున్నారు ఆయన. ఆయన చాలా పెద్ద బాల ఉపాసకులు, అమ్మవారు ఉపాసకులు. ఆయన చరిత్రలు, ఆయన కథలు వింటుంటే అసలు అమ్మవారుని ఆయన ఆయన ఇంట్లో కట్టి పడేసుకున్నారనమాట. వచ్చిన జనాలు కూడా చాలామంది శాస్త్రి గారు ఉన్నారా అంటే, ఆయన ఒక బాల, వాళ్ళ ఇంట్లో బాల అంటే ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ల లోపు ఉండే పిల్ల కదా, ఒక 9 ఏళ్ల పిల్ల వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ తిరుగుతున్న ఫీలింగ్ అందరికీ. ఆయనకు సొంతగా పిల్లలు లేరు.
ఆయన చేస్తున్న మంత్రశక్తి ఏదైతే ఉందో అమ్మవారు వాళ్ళ ఇంట్లో కూర్చునేది. ఎవరు వచ్చినా తలుపు తీసి శాస్త్రి గారు లేరు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. గుమ్మం మీద అలా కూర్చునేవారట ఆవిడ, అమ్మవారు. ఆయన చక్కగా అలా మంచం మీద రెస్ట్ తీసుకుంటే అమ్మవారు అలా గుమ్మం మీద కూర్చుని ఆవిడకి ఏదైనా కావాలి అలా కూర్చుని చూస్తూ ఉండేదన్నమాట. ఎంత అదృష్టం అండి. పైగా ఏదైనా ఉన్నా కూడా ఆయన వెంటనే ఇప్పుడు కాదు నువ్వు అలా కూర్చో అని చెప్పి సంభాషించేంత చూడగలిగేవారు చర్మచక్షువులతో ఆయన. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, ఇంట్లో ఆడవాళ్ళందరూ గాజులు వాళ్ళు అప్పుడు ఇంటికి వచ్చి గాజులు వేసేవాళ్ళు. అందరూ షాపులకి వెళ్ళి కొన్ని కమ్యూనిటీస్లో కొన్ని లెవెల్ ఫాలో అయ్యేవాళ్ళు బయటికి ఎక్కువ కనపడరు, ఘోషలాగా. కొన్ని కమ్యూనిటీస్లో రిచ్ పీపుల్, జమీందారు వాళ్ళు, లేకపోతే బాగా సాధన చేస్తూ ఇట్లా ఉన్నవాళ్ళు, వాళ్ళ ఇళ్ళకే అమ్మేవాళ్ళు కూడా వస్తారు. వీళ్ళు వెళ్ళరు. గాజుల వాడి ఇంటికి వస్తాడు, చీరల వాడి ఇంటికి వస్తాడు, ఇంటి దగ్గర వేయించుకుంటారు వాళ్ళు. నగలు కూడా ఇంటికి తీసుకొచ్చి చూపిస్తారు, వాళ్ళకి కావాల్సిన సెలెక్ట్ చేసుకుని తీసుకుంటారు. ఆ విధంగా ఉంటుంది, ఉండేది అప్పుడు. అయితే ఇప్పుడు కూడా సెలబ్రిటీస్ కొంతమంది అట్లా చేస్తారేమో, బట్ అప్పుడైతే ఇది పరంపరగా చాలామంది మామూలు వాళ్ళు డబ్బుతో ప్రమేయం లేదు దీనికి. అలా కొన్ని కమ్యూనిటీస్లో అట్లా ఉండేదన్నమాట. ఈయనింటికి ఏదైనా పండగ అది ఉంది అంటే ఇంట్లో ఆడవాళ్ళందరూ గాజులు వేయించుకుంటారు కదా, గాజుల వాడు వచ్చేవాడు. వచ్చి గాజులు వేస్తే 12 మంది ఉన్నారనుకోండి, 11 మంది ఉన్నారనుకోండి, గాజుల వాడు అనేవాడు నేను 12 మందికి గాజులు వేసాను అని. ఇదేమిటి మరి 11 మందే ఉన్నారు కదా అంటే అమ్మవారు వేయించుకుంటుంది. దానికి నిదర్శనంగా ఆ డబ్బా లేకపోతే ఆ గాజులు ఈయన పూజ రూమ్లో అక్కడ దీని దగ్గర కనపడ్డము చాలా చాలా నమ్మాలమ్మా అంతే. ఇది మనం వేరే ఏం తెలియని వాళ్ళకి ఇవన్నీ చెప్తే ఏదో ఊరికే చెప్తున్నారని అది. అందుకనే ఊరికూరికనే ఇలాంటి మహిమలు మాయాలు కూడా అందరూ చెప్పరు. ఎందుకంటే అది అనుభవంలో తెచ్చుకుని చూసి ఎక్స్పీరియన్స్ చేయగలగాలి తప్ప లాజిక్తో దాన్ని ఆలోచిస్తే అన్నిటికీ జవాబు ఉండదు. మరి అక్కడ కనిపిస్తున్నాయిగా, అతను 12 మందికి వేసానని అబద్ధం ఎందుకు చెప్తున్నాడు? మరి అలా నీకు డౌట్ ఉన్నప్పుడేగా అక్కడ కనిపిస్తోంది ఆ నగ కూడా, నీకు తెలియాలని చూపిస్తున్నారు, అది నీ అనుమానం నివృత్తి అవ్వాలని. ఇట్లాంటివి కొల్లలు అమ్మవారి సాధనలో. అలాగే సౌందర్యలహరి పట్టుకుని ముందుకెళ్తున్న వాళ్ళకి అమ్మవారు ఇంటా వెంట జంట ఉండి వాళ్ళకి అసలు ఇహానికి కావలసినవన్నీ ఇస్తుంది, పరానికి ఏం కావాలో అవి కూడా ఇస్తుంది. ఎందుకంటే మణిద్వీపంలో అమ్మవారు ఉంటుంది, ఒక బిందు రూపంలో అందులో ఉంటుంది అని చెప్పి మనం మణిద్వీప వర్ణన, లలిత ఇవన్నీ చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకుంటాం, ఖడ్గమాల ఇన్ని చదువుతాం. ఆ మణిద్వీపంలో బిందువులా ఉండే అమ్మ సౌందర్యలహరిలో ఇలా ఇంటి దగ్గర ఒక పారాయణ అవుతోంది అంటే అక్కడ మణిద్వీపంలో ఎందుకు ఉంటుంది? మన దగ్గరున్న ఆ బిందువులోకి వచ్చి కూర్చుంటుంది ఆవిడ.
వచ్చి కూర్చుని ఇవన్నీ స్వీకరించి మన ద్వారా కూడా ఆవిడే చెప్పించి, ఎందుకంటే చెప్తున్నది మనమే, చెప్పేది ఆవిడ గురించే, చూస్తున్నది ఆవిడే, అన్నీ ఒకటే కాబట్టి అన్నిట్లో ఉన్న శక్తిని ఒక దగ్గరికి తీసుకొచ్చి ఆవిడ ఈ విధంగా అద్భుతంగా చేసి లీల చూస్తున్నారు. ఎంతమంది ఎంతమంది నేర్చుకోవడం ఎంత బాగుందో కూడా. అంటే ఇప్పుడు ఇన్ని కెలామిటీస్ ఉంటాయి, ఓన్లీ మనం వరల్డ్లీ వీటిల్లో చూసి పేపర్ చదివి అయ్యో ఇలా ఉందే, పాడైపోతుంది దేశం, పాడైపోతుంది రాష్ట్రం, మనుషులందరూ ఇలా మోసం పోతున్నారు, ఇవన్నీ మాట్లాడుకుంటుంటే దానికి అంతు లేదు. కానీ మీరు కోవిడ్ అప్పటి నుంచి చూస్తే ఆన్లైన్ ఎంత అద్భుతంగా టెక్నాలజీ మనకి ఇంత అవకాశం ఇచ్చింది.
అవును.
ఎంతమంది వరల్డ్ పీస్ కోసం వరల్డ్ ఓవర్ కొన్ని లక్షల మంది రోజు జపాలు పూజలు చేస్తున్నారు. సుందరాకాండ పారాయణలేంటి, లలితా పారాయణలేంటి, సౌందర్యలహరి పారాయణలేంటి, శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అనే చిన్న నామం పలికి కౌంట్ ఇవ్వడం, ఇట్లా ప్రతి వాళ్ళు ఎవరికి తోచింది వాళ్ళు వాళ్ళ స్వార్థంకి చేయటల్లా. ఆ గ్రూప్స్లో చేసే కౌంట్ అంతా వరల్డ్ పీస్. ఇప్పుడు మొన్న మనకి ఆపరేషన్ సింధూర్ అయింది, దాని ముందర కూడా మాకు వచ్చాయి అక్కడి నుంచి ఆర్డర్స్ పైనుంచి. ఏంటంటే ఇలా ఉంది, మనం వార్ దీన్ని మనం తట్టుకోలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎప్పుడైనా యుద్ధం రావచ్చే అన్న పరిస్థితిలా ఉంది, ఇవన్నీ రాకుండా యుద్ధం ఏం లేకుండా అందరం శాంతిగా ఉండాలి, భారతదేశం చక్కగా బయటపడాలి అని సంకల్పంతో అందరు ఇవి చేయండి అని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ అందరం చేసేవాళ్ళం. లలితా పారాయణాలు కానీ, సౌందర్యలహరి కానీ, ఈ హనుమాన్ చాలీసాలు కానీ, సుందరకాండ కానీ, రామాయణాలు కానీ, బాల రామాయణం, బాలకాండ ఇవన్నీ. మరి చూస్తున్నాం ఇంతమంది ప్రేయర్ ఏమైంది, చక్కగా ఆగిపోయిందిగా ఎక్కడికక్కడ.
మేడం మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది. నేను కూడా అంటే నార్మల్‌గా జపాలు చేస్తూ ఉంటాను చిన్న చిన్నవి. దేవుడే వచ్చి నా పక్కన కూర్చున్నట్టు అప్పుడప్పుడు అనిపించేది నాకు.
అవును అవును అవును.
హ్మ్.
అంటే అప్పుడప్పుడు అనిపించే దీన్ని ఎప్పుడు చేసుకోవాలి అని అంటే మనము కనెక్ట్ అయ్యేది కరెక్ట్గా కనెక్ట్ అయ్యి అదే భావనతో రోజంతా ఉండాలి మనకి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చిత్తం మనం ఆయన మీద పెట్టి కంప్లీట్ ఫోకస్తో చేసినప్పుడు ఆ భావన వస్తుంది కదా.
హ్మ్. అవును.
అదే మనం నిరంతరం అలా చేస్తూ ఉన్నాం అనుకో, ఈ రాఘవనారాయణ శాస్త్రి గారి లాగా మనం కూడా అమ్మవారిని మన దగ్గర కూర్చోపెట్టుకోగలుగుతాం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ శక్తి సంపాదించాలి అంటే.
భగవంతుడేదో పాజిటివ్ ఎనర్జీ ఇస్తున్నట్టుగా, మన పక్కనొచ్చి కూర్చున్నట్టుగా అలా అనిపిస్తది నిజంగా.
అవును అవును అవును.
హ్మ్.
అంటే ఎక్కడో లేరు కదమ్మా, నమ్మరు నమ్మరు.
ఎవరైనా చెప్తే నమ్మరు అసలు. హ్మ్.
అంటే మనకంటే అన్యంగా లేదు కదా శక్తి స్వరూపిణి అమ్మవారు.
హ్మ్.
మీరు ఏదైనా పేరు పెట్టండి, అమ్మవారు అంటే శక్తి స్వరూపిణి.
హ్మ్.
సో శక్తి స్వరూపిణి అంటే మనలో శక్తి ఎక్కడుంది, ఆ శక్తిని మనం జాగృతం చేసుకోవడమేగా అమ్మవారి ఉపాసన, అంతే కదా.
హ్మ్.
సో ఎక్కడో ఉంది అమ్మవారు, అక్కడెక్కడో ఉంది అని చెప్పుకోవడం కాకుండా అక్కడ ఉన్న అమ్మవారి శక్తి, ఇంత విశ్వమంతా ఉన్న ఇంత శక్తి నా లోపల ఉండి చిన్నగా ఉన్న దీన్ని నేను కొంచెం పెంచుకుందాం.
హ్మ్.